హాయ్ ఫ్రెండ్స్, ఎక్కువ మందికి చాలా హెయిర్ అనేది సిల్కీగా రింగులు రింగులుగా ఉంటుంది. నా జుట్టు కూడా అలాగే ఉంటుందండి. నేనేం చేస్తాను అంటే ఇలాంటి ప్యాకులు ట్రై చేస్తాను. చాలా మటుకు ఇలాంటి ప్యాకులు ట్రై చేసి స్ట్రేటింగ్ అనేది ఇంట్లోనే ట్రై చేస్తాను. పార్లర్కి వెళ్ళను, ఎలాంటి డబ్బులు ఖర్చు పెట్టను, టైం వేస్ట్ చేసుకోను. అలాగే హెయిర్ స్పా పెట్టడం వల్ల డబ్బులు చాలా విపరీతంగా ఖర్చు అవుతుంటాయి. మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనం ఎదుర్కొనే కంటే ఇంట్లోనే ఈజీగా మనం చక్కగా హెయిర్ని చాలా సిల్కీగా చాలా స్మూత్గా చేసుకోవచ్చు. మరి అది ఎలాగో అంటే ఈ వీడియోని చివరి వరకు చూసేయండి. మీరు స్వచ్ఛమైన అలోవెరాని తీసుకోండి. లేదు అంటే మార్కెట్లో దొరికే ప్రైవేటు అలోవెరా ఉంటుంది కదా, అదైనా వేసుకున్నా సరే. కాకపోతే మీకు అవైలబుల్గా ఇలా ఉంటే ఇదే కంటిన్యూ చేసేసేయండి. అలోవెరా కాటన్ తీసుకొని అందులో నుంచి అలోవెరా జెల్ని పూర్తిగా తీసేసుకోవాలి. ఇలా అలోవెరా గుజ్జుని రెడీ చేసుకోవాలి. మీరు మిక్సీ జార్లో వేసైనా సరే ఎలాగైనా సరే మీరు గుజ్జుని సపరేట్ చేయండి. తర్వాత మనం ఇలా ఇంటి ప్రోడక్ట్స్ని వాడుకున్నట్టయితే మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, టైం వేస్ట్ ఉండదు. అలాగే మనకి హెయిర్ పైన ఎలాంటి కెమికల్స్ లేకుండా మనం న్యాచురల్గా ఇలా హెయిర్ స్పాని ఇంట్లోనే చేసుకోవచ్చు. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో టోటల్గా ఒక బనానాని వేసేసి అందులో ముందుగా మనం పక్కకి తీసి పెట్టుకున్న అలోవెరా జెల్ని అలాగే పెరుగుని నాలుగు స్పూన్ల వరకు వేసుకోండి. మీరు బయట దొరికే అలోవెరా జెల్ని వాడుకున్న నో ప్రాబ్లం. కాకపోతే ఎక్కువ మటుకు ఇలా ఫ్రెష్దే వాడుకోవడానికి ట్రై అయితే చేయండి, ఉంటే, లేదంటే బయటిది వేసుకోవచ్చు. తర్వాత దీన్ని మెత్తగా పేస్ట్ని చేసేయండి. తర్వాత ఇందులో కొబ్బరి నూనెని కానీ, ఆముదం నూనెని కానీ, బాదం నూనెని కానీ ఒక స్పూన్ వరకు వేసి ప్యాక్ని తలకి అప్లై చేయండి. ఒక గంట తర్వాత తలస్నానం చేయండి. నెలకు ఖచ్చితంగా మీరు రెండు మూడు సార్లు ఈ విధానాన్ని పాటిస్తే మీకు హెయిర్ స్పా అనేది silky shiny hair అనేది ఇంట్లోనే ఈజీగా వస్తుంది. బనానాలో ఉండే విటమిన్స్, పోషకాలు హెయిర్ని స్మూత్గా చేయడమే కాదు, హెయిర్ పెంచడానికి కూడా మనకి చాలా వరకు ఉపయోగపడతాయి. మనకి అలోవెరా, తర్వాత పెరుగు, ఈ వీటన్నిటి వల్ల కూడా హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. చాలా న్యాచురల్ ప్రొడక్ట్స్, టైం చక్కగా తీసుకొని ఈ విధానాన్ని చేయండి.